Ongole MP Magunta Srinivasulu Reddy, Darsi MLA doctor Maddisetti Venugopal Telugu Desam పార్టీలో చేరేందుకు లైన్ క్లియర్ అయినట్టు విశ్వసనీయ సమాచారం. ఈ నెల అనగా ఫిబ్రవరి 10 తర్వాత అనగా బడ్జెట్ సమావేశాలు ముగిసిన అనంతరం మాగుంట టీడీపీ తీర్థం పుచ్చుకుంటారని తెలుస్తుంది. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి తీవ్రంగా పట్టుబట్టిన మాగుంటకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అవకాశం దక్కకపోవడంతో ఇక టీడీపీలో చేరడమే మేలన్న నిర్ణయానికి వచ్చినట్లు మాగుంట అనుచరుల ద్వారా అందుతున్న సమాచారం. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన Darsi sitting MLA doctor Maddisetti Venugopal దర్శిలో స్థానం దక్కలేదు. ఒంగోలు ఎంపీగా పోటీకి సిద్ధమని చెప్పినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కొంతకాలం కాలయాపన చేసి చివరికి చెవిరెడ్డికే ఎంపీ టికెట్ అని ప్రకటించడంతో తన దారి తాను చూసుకోవాలన్న నిర్ణయానికి వేణుగోపాల్ వచ్చారని తెలుస్తుంది. బుధవారం దర్శిలో తన అనుచరులతో భేటీ అయిన ఆయన తన వ్యూహాన్ని వెల్లడి చేయనప్పటికీ తన నివాసంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాగ్రి అంటే జెండాలు, టోపీలు తదితర వస్తువులు తీసివేయించారని తెలిసింది. మద్దిశెట్టి సోదరులు సైతం ఇక ఇదే పార్టీలో కొనసాగలేమని ఆంతరంగిక చర్చల్లో తెగేసి చెప్పారని బోగట్టా. మొత్తంగా చూస్తే YSR Congress party Ongole MP seat దక్కని మాగుంట, Darsi ఎమ్మెల్యే సీటు దక్కని మద్దిశెట్టి వేణుగోపాల్ ఇరువురు టీడీపీ తలుపులు తట్టారని తెలుస్తుంది.
Like, share, subscribe, and get notification.